Pushpa benefit షోలపై హైకోర్టులోకి వెళ్ళి ఒక పిటిషన్ వేశారు. సీనియర్ జర్నలిస్ట్ మనతో ఉన్నారు. అన్న, ఏంటి పుష్ప బెనిఫిట్ షోపై మీకు అభ్యంతరాలు ఏంటి? హైకోర్టులో పిటిషన్ ఎందుకు వేశారు?
పుష్ప 2 మూవీ టికెట్ రేట్లను పెంచడము, అలాగే బెనిఫిట్ షోలకు అడ్డగోలుగా అనుమతులు ఇవ్వడం అనే విషయం లోపల మేము మా అభ్యంతరాలను వ్యక్తం చేస్తూ తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం అధ్యక్షుడిగా నేనున్నాను. ఒక సీనియర్ జర్నలిస్ట్గా సమాజం పట్ల బాధ్యతతో నేను ఈ చట్టానికి విరుద్ధంగా, అంటే అక్కడ అది ఏదైతే మెమో మీద ఈ order principal secretary home Ravi Gupta గారు రిలీజ్ చేయడం జరిగింది. అది కూడా ఏంటంటే 22వ తారీఖు నాడు మైత్రి మూవీ మేకర్స్ అప్లికేషన్ పెడితే 29 నాడు ఇచ్చారు. 29 నాడు ఇచ్చిన వీళ్ళ మెమోను బేస్ చేసుకొని మేము కోర్టులో సవాల్ చేయాలనుకుంటే నెక్స్ట్ డే సాటర్డే వచ్చింది, సండే వచ్చేసేసి ఫస్ట్ నాడు మేము సెకండ్ నాడు అది కోర్టుకు రావడం జరిగింది. కోర్టు ఈ 2-3 రోజుల గ్యాప్తో మేము ఆ షోలను ఆపమని ఎటువంటి ఇంటీరియం ఆర్డర్ ఇవ్వలేమని చెప్పారు. కాకపోతే ఈ అంశాన్ని మేము అది తీవ్రంగా పరిగణిస్తున్నాం, ఇందులో వ్యాలిడ్ పాయింట్స్ ఉన్నాయని చెప్పి గౌరవ న్యాయస్థానం చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మేము చెప్పడం జరిగింది, బెనిఫిట్ షో అంటే నిర్మాతల ప్రాఫిట్ షో అనేది అది కాదు, బెనిఫిట్ షో అనేది చారిటీ గురించి ఉపయోగపడాలి. ఇప్పుడు వీళ్ళు చేస్తున్నటువంటి బెనిఫిట్ షో ద్వారా వచ్చే అమౌంట్ ఆ బెనిఫిట్ షోలు కూడా ఏ రకంగా చేశారంటే ఈ టికెట్ రేట్ల పెంపుకు సంబంధించి చూసినట్లయితే సింగిల్ స్క్రీన్ లోపల అది 150 రూపాయలు, అలాగే మల్టీప్లెక్స్ లోపల 200 రూపాయల దాకా పెంచడం జరిగింది. అదే బెనిఫిట్ షోకి వచ్చేసరికల్లా సింగిల్ స్క్రీన్ అయినా మల్టీప్లెక్స్ అయినా కూడా 800 రూపాయలు, అంటే దాదాపుగా ట్యాక్స్తో కలిపితే 1000 రూపాయల వరకు వెళ్ళడం జరిగింది. ఈ 800 రూపాయలకు సంబంధించి 1000 రూపాయల షోను అది సింగిల్ స్క్రీన్ మల్టీప్లెక్స్లలో కూడా వేయడం జరిగింది. ఆ డబ్బంతా కూడా ఎవరికి వెళ్తుందనే అంశం లోపల లెక్కపత్రము ఖచ్చితంగా గౌరవ న్యాయస్థానం ముందుకు తీసుకుని రావాలని చెప్పడం జరిగింది.
అంటే మామూలుగా బెనిఫిట్ షోలకు సంబంధించి ఆ బెనిఫిట్ షో ద్వారా వచ్చే అమౌంట్ ఎవరికి ఇవ్వాలి మరి? మామూలుగా అయితే అది ప్రొడ్యూసర్లు తీసుకునే అవకాశం లేదా?
అది ఎంత మాత్రం ఉండదు. బెనిఫిట్ షో అంటే దాని అర్థం ఏంటంటే ఒక చారిటీ గురించి, ఒక దాతృత్వం, ఒక సేవా కార్యక్రమానికి ఇవ్వడం జరుగుతుంది. గతం లోపల వరదలు వచ్చినప్పుడు ఇక్కడ సినిమా తారాల క్రికెట్ మ్యాచ్ లాగా చేయడం కానీ, లేదంటే ఏదైనా ఎంటర్టైన్మెంట్ షో కానీ చేయడం కానీ, లేదంటే ఒక ప్రత్యేక సినిమాలో ప్రదర్శించేసేసి ఆ వచ్చిన డబ్బును పూర్తిగా ఆ చారిటీకి వాడడం జరుగుతుంది అన్నట్టు, సేవా కార్యక్రమాలకు వాడాలి. ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ బెనిఫిట్ షో విషయం లోపల ఈ డబ్బంతా కూడా నిర్మాతలకే వెళ్తుంది. ఆ విషయం లోపల మేము తీవ్రంగా అభ్యంతరం చెప్పడం జరిగింది. రవి గుప్తా గారు బెనిఫిట్ షోకు పర్మిషన్ ఇచ్చారంటే ఏ ప్రాతిపదిక మీద ఇచ్చారు? ఆఫ్టర్ కేర్ఫుల్ ఎగ్జామినేషన్ అని చెప్పి మెమోలో మెన్షన్ చేయడం జరిగింది. ఏం ఎగ్జామ్ చేశారు? మైత్రి మూవీ మేకర్స్గా ఈ బెనిఫిట్ షో ద్వారా వచ్చే డబ్బును మేము ఎవరికి ఇస్తామని చెప్పి ఏమైనా చెప్పారా? ఎక్కడ చెప్పలేదు. ఆ చెప్పకపోయినప్పటికీ కూడా బెనిఫిట్ షోకు అనుమతి ఇవ్వడం అనేది రవి గుప్తా చేసిన తప్పు. ఈ విషయం లోపల గౌరవ న్యాయస్థానానికి మొత్తం వివరాలు చెప్పడం జరుగుతుంది. ఈ వచ్చిన బెనిఫిట్ షో ద్వారా వచ్చినటువంటి అమౌంట్ లోపల మేము స్పష్టంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. ఆ టికెట్ రేట్ ఏదైతే ఉంటుందో అందులోపల ఎగ్జిబిటర్స్కు నిర్మాతకు ఏ రకంగా వెళ్ళాలో, డిస్ట్రిబ్యూటర్స్కి ఏ రకంగా వెళ్ళాలో అవి పోను. మిగతా అడిషనల్ అమౌంట్ ఏదైతే ఉంటుందో ఆ అడిషనల్ అమౌంట్ మొత్తంగా తెలంగాణ సీఎం రిలీఫ్ ఫండ్కు మళ్ళీ అది ఇవ్వాలని చెప్పి మేము స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ దిశగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
పుష్ప 2 కాదు, దాదాపు ఈ మధ్య ఇటీవల కాలం వచ్చినాయి పెద్ద పెద్ద బడ్జెట్ సినిమాలన్నీ దాదాపు వాళ్ళు వేల కోట్లతో సినిమాలు తీస్తారు, మళ్ళీ బెనిఫిట్ షోలు అని చెప్పేసి తీసేస్తుంటారు. నిన్న రీసెంట్గా కూడా అక్కడ తొక్కిసలాట్లో ఒక మహిళ చనిపోయింది. ఒక చిన్న బాబు, వాళ్ళ ఫాదర్ ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, మా బాబు అల్లు అర్జున్ ఫ్యాను, వాడి కోసమే సినిమా కోసం వచ్చాం, వాడి కోసం సినిమా చూపెట్టడానికి వచ్చాం. వాళ్ళ భార్య చనిపోయింది, బాబు ఏమో హాస్పిటల్లో ఉన్నాడు. ఎట్లా వస్తున్నారు? అల్లు అర్జున్ ఏమో మంచి ఫ్యామిలీతోని బెనిఫిట్ మన బౌన్సర్స్తోని అతను చాలా సేఫ్గా వచ్చి సినిమా సేఫ్గా వెళ్ళాడు. మరొక ఫ్యామిలీ ఏమో రోడ్డు మీద పడింది.
అదే చెప్తున్నాను నేను, అల్లు అర్జున్ అనే పర్సన్లో మానవత్వం ఏమాత్రం ఉన్నా కూడా ఇమ్మీడియట్గా ఆ క్షణంలోనే అభిమానుల కంటే ఎక్కువ ఎవరు కాదు కదా, అభిమానులే నాకు మొత్తం అని చెప్పి సర్వస్వం అని చెప్పి స్టేజ్ల మీద పుష్ప 2 ప్రీ రిలీజ్ ఈవెంట్లలో చెప్పుకున్న అల్లు అర్జున్ ఈరోజు ఒక అభిమాని, ఒక చిన్నారి అభిమాని తన తల్లిని కోల్పోయి తను విషమ పరిస్థితి లోపల హాస్పిటల్లో ఉంటే ఈయన హాయిగా ఎంజాయ్ చేస్తూ తన కుటుంబంతో హాయిగా సినిమాని ఎంజాయ్ చేసి వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఇన్ని గంటలు గడిచినప్పటికీ కూడా కనీసం ఒక సంతాపం కూడా అల్లు అర్జున్ నుంచి రాలేదు అంటే ఆ మనిషి లోపల మానవత్వం ఏమాత్రం ఉంది? అల్లు అర్జున్లో మానవత్వం అనేది అసలు ఉందా? మానవత్వం ఉంటే తన అభిమానుల పట్ల ఏమాత్రం తనకు బాధ్యత ఉన్నా కూడా ఈ రకంగా ప్రవర్తించే అవకాశం ఏమాత్రం లేదు. ఈ విషయం లోపల నేను మిగతా ఫ్యాన్స్ కానీ మిగతా ప్రజలందరికీ కూడా స్పష్టంగా చెప్తున్నాను, ఈ సినిమాలకు సంబంధించి ఇప్పుడు ఉన్నటువంటి ఆ సినిమా రంగంలో ఉన్నటువంటి అపర మేధావులు అంటున్నారు, ఈరోజు రేట్లు పెంచేసేస్తే మీరు చూడకండి, మీరు చూడడం అని ఎవరు అంటున్నారు, రేట్లు తగ్గిన తర్వాత చూడండి అని నేను చెప్పేసి అంటున్నారు.
అంటే మనకు ప్రొడ్యూసర్ కూడా చెప్పాడు, 1500లో 3 గంటలకు సంబంధించి అల్టిమేట్గా మీకు మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాం, 1500 బయట పోతే ఏం ఎంటర్టైన్మెంట్ దొరుకుతుంది ఒక ప్రొడ్యూసర్ కూడా ఇటీవల చాలా సెన్సేషన్ కామెంట్ చేశాడు.
ఏదైనా సరే 1500 అడగడము అంటే తీసుకోవాలన్నా కూడా దానికి ఒక పద్ధతి ఉంటుంది. నేను 1000 రూపాయలు అది 1000 కోట్లు ఖర్చు పెట్టాను, లేదంటే 200 కోట్లు ఖర్చు పెట్టాను కాబట్టి నాకు ఈ రకంగా అది ప్రజల్ని దోచుకోవడానికి అవకాశం ఇవ్వమంటే కుదరదు. దానికి ఒక పద్ధతి అనేది ఉంటుంది. ఎందుకు ఇవ్వాల్సి ఉంటుంది? మీరు మీ లాభాల గురించి సినిమా తీస్తున్నారు, ఆ సినిమా జనాలకు నచ్చితే చూస్తారు, లేకపోతే లేదు. అంటే ఒక రోజు లోపల మీ లాభాలన్నీ రావాలని ఈ నిర్మాతలకు లాభం చేకూర్చాలని రాష్ట్ర ప్రభుత్వానికి ఎందుకు అంత ఇంట్రెస్ట్ వస్తుంది? ఈ విషయం లోపల రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా దీనికి సమాధానం చెప్పాలి. ఎందుకు నిర్మాతకు లాభాలు చేకూర్చాలని అనుకుంటున్నారు? దానికి సంబంధించి ఒకవేళ అది రేట్లు పెంచకపోతే కొంతమంది సినిమా ఇండస్ట్రీ అపర మేధావులు ఏమంటున్నారంటే సినిమా చూడకపోతే చచ్చిపోతారా అని అంటున్నారు. కాకపోతే ఇప్పుడు సినిమా రేట్లు పెంచకపోతే సినిమా నిర్మాత చనిపోతాడా? ఎందుకు రేట్లు పెంచాలి? దానికి రీజన్ ఏంది? రేట్లు పెంచి నిర్మాతకు లాభం చేకూర్చాల్సిన అవసరం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎందుకు ఏర్పడుతుంది? ఒకవేళ ఆ రకంగా అనుకుంటే ఇప్పుడు ఒక ఫుడ్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళు 24 గంటలు దాటితే వాళ్ళ ఫుడ్ అనేది చెడిపోతుంది కాబట్టి వాళ్ళకి 24 గంటలు అది వాళ్ళ రెస్టారెంట్లు వాళ్ళు నడపడానికి పర్మిషన్ ఇవ్వట్లేదు కదా.
అట్లాంటప్పుడు ఈ సినిమాలకు సంబంధించి ఎందుకు వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఏముంది? అది ఒక వ్యాపారము, వ్యాపారం చేస్తున్న వాళ్ళందరినీ ఏదైతే పోటీలో ఉన్నారో ఆ రకంగా ఉండాలి. ఈరోజు 12,000 స్క్రీన్లలో ఈ సినిమాను ప్రదర్శింపజేస్తున్నారంటే ఎన్ని చిన్న సినిమాలను మొత్తం తొక్కేశారు వీళ్ళందరూ. అంటే ఇది ఒక నయా గుత్తాధిపత్యాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం సమర్థించడమే కదా. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఒక రెగ్యులేటరీ మెకానిజం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఈ విషయం లోపల ఒక జవాబుదారితనాన్ని సినిమా ఇండస్ట్రీ మీద అలాగే ప్రభుత్వ యంత్రాంగం మీద కూడా పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ విషయం లోపల రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఎందుకు మరి ప్రభుత్వానికి ఏ లాభం లేనప్పుడు, బెనిఫిట్ షోల ద్వారా వచ్చే ఆదాయం ప్రభుత్వానికి రానప్పుడు, ఇటు ప్రజలకు రానప్పుడు ఎందుకు మరి ప్రభుత్వం ఇలాంటి ఎందుకు ఎంకరేజ్ చేస్తుంది అనుకుంటున్నారు?
అదే చెప్తున్నాను, అంటే తెర వెనుక ఏం జరుగుతుందనే దాని గురించి ఎందుకు ఆయనకు వందల కోట్లు ఆ నిర్మాతలకు లాభం చేకూర్చడం ద్వారా ఇక్కడ ప్రభుత్వంలో ఈ నిర్మాతలకు అనుకూలంగా వ్యవహరిస్తున్న వాళ్ళకు వస్తున్న లాభం ఏందనేది వాళ్ళ మధ్య జరుగుతున్న వ్యవహారానికి సంబంధించింది. అది మనం బయటికి చెప్పలేని పరిస్థితి. ఈరోజు ఆ నిర్మాతలు అది ఆయనకు లాస్ అవుతుందా లాభం అవుతుందా అనేది మీకు ఎలా తెలుస్తుంది? అది ఎంత డబ్బు వచ్చింది అనేది ఏం చెప్తున్నారు? ఇప్పుడు నిన్న బెనిఫిట్ షో జరిగింది, ఎంత కలెక్షన్ అయింది అనేది, ఎన్ని ఎన్ని స్క్రీన్లలో ఎంతెంత కలెక్షన్ అయింది అనేది ఏమన్నా స్పష్టంగా ఈరోజు మైత్రి మూవీ మేకర్స్ బయట బహిరంగ పరచగలుగుతుందా? మాకు ఈ బెనిఫిట్ షో ద్వారా ఇంత లాభం వచ్చిందని మేము ఇంత ట్యాక్స్ కడుతున్నామని చెప్తున్నారా? చెప్పగలుగుతారా?
మరి ఎక్కడ పోతున్నాయి డబ్బులన్నీ?
వీళ్ళందరూ కూడా ఏంటంటే వాళ్ళు మొత్తం అది తమ బ్లాక్ మనీని పెంచుకోవడానికి, ట్యాక్సులను ఎగ్గొట్టడానికి 1.25 లక్ష రీజన్స్ చూపిస్తూ వస్తున్నారు తప్ప వాళ్ళు రికార్డులు క్రియేట్ చేయడానికి, తమ హీరో పేరు మీద రికార్డులను చూపించుకోవడానికి గొప్పలు చెప్పుకుంటున్నారు తప్ప వాస్తవం లోపల చూసుకున్నట్లయితే వాళ్ళకు ఒకవేళ నిజాయితీ ఉంటే, ఈ డబ్బులకు సంబంధించి కలెక్షన్లకు సంబంధించి నిజాయితీ ఉంటే, ఎస్ మాకు ఇంత ఇన్కమ్ వచ్చింది, ఇంత కలెక్షన్స్ వచ్చినాయి, దానికి సంబంధించి ఇంత ట్యాక్స్ మేము కట్టాము, లేదంటే ఈ ట్యాక్స్ కడుతున్నాము, ఇంత ఇన్కమ్ వచ్చింది అని చెప్పి వీళ్ళు బహిరంగంగా ప్రజల ముందు చెప్పగలిగే ధైర్యము ఈ సినిమా నిర్మాతలు చేస్తారా?
వచ్చిన దాంట్లో కొంచెం చారిటీ కూడా ఇవ్వట్లేదు కదా.
చారిటీ లేదు. దారుణం ఏంటంటే నిన్న వీళ్ళ సినిమాకంటూ వెళ్ళినటువంటి రేవతి చనిపోతే వందల కోట్ల రూపాయలు, 300 కోట్ల అది రెమ్యునరేషన్ అల్లు అర్జున్ తీసుకుంటున్నాడు అంటున్నారు. వీళ్ళు వందల నుంచి వేల కోట్లకు వీళ్ళ లాభాలు పెంచుకుంటూ పోతున్నారు. చనిపోయిన ఒక కుటుంబానికి కోటి రూపాయలు పరిహారం కింద స్పష్టంగా ప్రకటించడానికి లేకుండా,
కనీసం ఇప్పటి వరకు ఒక అల్లు అర్జున్ టీం మాత్రమే స్పందించి మేము ఆదుకుంటామని చెప్పేసి ఒక ప్రకటన విడుదల చేశారు. అటు ప్రొడ్యూసర్స్ కానీ లేకపోతే అల్లు అర్జున్ కానీ చెల్లి ఒక స్పష్టమైన ప్రకటన కానీ లేకపోతే సారీ అని చెప్పడమో లేకపోతే చింతిస్తున్నామని చెప్పేసి ఇంతవరకు ఒక ప్రకటన రాలేదు.
అదే చెప్తున్నాను, అల్లు అర్జున్ అనే పర్సన్ నిజంగా ఆయనలో మానవత్వం అనేది ఒకటి మిగిలి ఉందా? మనిషిగా తను బ్రతికే ఉన్నాడా? తన అభిమానులు చనిపోతూ కూడా స్పందించలేనంత కరడుగట్టిన రాక్షసత్వం తనలో నింపుకున్నాడా? నాకు అర్థం కావట్లేదు. అల్లు అర్జున్ అనే పర్సన్ ఒక మనిషి మన గురించి చనిపోతే వాళ్ళను కనీసం పరామర్శకు వెళ్ళకపోవడము, మేము పాజిబుల్ సపోర్ట్ ఇస్తామంటే ఏంది మీరు ఇచ్చే పాజిబుల్ సపోర్ట్? కనీసంగా మీరు స్పష్టంగా ప్రకటించలేని పరిస్థితి లోపల ఎందుకు ఉంటున్నారు మీరు? కనీసం సంతాపం ప్రకటించలేని పరిస్థితిలో ఎందుకు ఉంటున్నారు? మీ ఫ్యాన్స్ ద్వారా ప్రకటిస్తున్నాం చేస్తున్నామని చెప్పేసి అంటున్నారు. ఏ ఫ్యాన్స్ ప్రకటిస్తున్నారు? మీకు ఏ ఇబ్బంది వస్తుంది? మీరు సంతాపం చెప్పడానికి మీకు వస్తున్న ఇబ్బంది ఏంది? ఈ విషయం లోపల అది ప్రజలు కూడా ఆలోచించాలి. ఇట్లాంటి ఒక మానవత్వం లేని వ్యక్తులను మనము సినిమా హీరోలుగా ఎంకరేజ్ చేయడం అనేది ఎంత మాత్రం సమర్థనీయం కాదు. ఇట్లాంటి దోపిడీదారులను, మైత్రి మూవీ మేకర్స్ లాంటి దోపిడీదారులను ప్రోత్సహిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవడం అనేది సమర్థనీయం కాదు. ఈ విషయం లోపల ఈ అంశాన్ని, ఈ టికెట్ల పెంపు అంశాన్ని, బెనిఫిట్ షోల అంశాన్ని ఒక లాజికల్ ఎండ్కి తీసుకెళ్లే వరకు మా పోరాటం కొనసాగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం రాబోయే సంక్రాంతి సినిమాలకు సంబంధించి కూడా
కంప్లైంట్ చేశారా? లేకపోతే అల్లు అర్జున్ సంబంధించి కానీ లేకపోతే థియేటర్ యాజమాన్యానికి సంబంధించి కానీ మీరేమైనా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారా?
అంటే ఇందాక మాతో పాటు ఉన్నటువంటి ఇది సినిమా నిర్మాత కేతిరెడ్డి జగదీశ్వర్ రెడ్డి గారు అల్లు అర్జున్ గారి మీద, అలాగే రవిగుప్తా గారి మీద చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడమే కాకుండా మానవ హక్కుల సంఘానికి కూడా కంప్లైంట్ చేస్తామని చెప్పడం జరిగింది. అది దానికి సంబంధించి అంటే వీళ్ళు జవాబుదారీగా నిలబడేంత వరకు కూడా ప్రజల నుంచి కూడా ఒత్తిడి వస్తేనే వీళ్ళందరూ కూడా ఒక ఆర్గనైజ్డ్ అంటే ఒక రెగ్యులేషన్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలు కూడా ఈ విషయాల లోపల ఆలోచించాలి, స్పందించాలని కోరుతున్నాను.
ఖచ్చితంగా ఏదైతే అల్లు అర్జున్ ఆ సినిమాకి సంబంధించి ఆ రేవతి ఘటన అయితే చాలా బాధాకరం. కనీసం ఇప్పటికైనా అల్లు అర్జున్ స్పందించి ఆ కుటుంబానికి ఆదుకోవాలని చెప్పేసి చెప్తున్నాడు. ఏదైతే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ మేము ఆల్రెడీ కంప్లైంట్ చేసాం. A1గా అల్లు అర్జున్, A2గా ఏదైతే రవి గుప్తా హోమ్ సెక్రటరీ ఉన్నారో పర్మిషన్ ఇచ్చింది ఆయనే కాబట్టి సో A2గా కూడా పెట్టాలని చెప్పేసి మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తున్నాం. ఆల్రెడీ ఈ బెనిఫిట్ షోకి సంబంధించి ఇప్పటికే హైకోర్టులో ఉంది. సో హైకోర్టులో న్యాయం జరగకపోతే ఖచ్చితంగా సుప్రీంకోర్టు వరకు వెళ్ళైనా మేము ఖచ్చితంగా దీనికి సంబంధించి మేము పోరాడతామని చెప్తున్నారు. ఎందుకంటే బెనిఫిట్ షోలు అనేటి బెనిఫిట్ షో ద్వారా వచ్చిన ఆదాయం అక్కడ గవర్నమెంట్ కానీ లేకపోతే సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఏదైనా చారిటీకి ఇవ్వాలి కానీ ఆ బెనిఫిట్ షోలకు సంబంధించిన ఆదాయాన్ని మొత్తం ఆ ప్రొడ్యూసర్లే మేమేదో వందల కోట్ల సినిమా తీసాం, సో మాకు వేల కోట్లు రావాలనే ఒక లాజిక్తో చాలా పెద్ద ఎత్తున బెనిఫిట్ షోలు పెడుతున్నారు. ఇప్పటికీ ఈ పుష్ప 2 కాకుండా మరిన్ని అంటే పెద్ద సినిమాలు కూడా బెనిఫిట్ షోలు పెట్టకుండా హైకోర్టు మీద ఒత్తిడి తీసుకొచ్చి అవసరమైతే హైకోర్టు డైరెక్షన్స్తో ఆ ఇండస్ట్రీ మీద ఒత్తిడి తీసుకొస్తామని చెప్పేసి జర్నలిస్ట్ ఫోరం అధ్యక్షులు చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ అభిలాష్తో సురేష్, Pallavi TV, హైదరాబాద్.